నా పేరు లక్ష్మీ ప్రసన్న, నేను సిడిపిఓ పాల్వంచ. మా ప్రాజెక్టు పరిధిలో రేగళ్ళ సెక్టార్లోని ఈ ఛత్తీస్గఢ్ గంగమ్మ కాలనీ అంగన్వాడీ సెంటర్ని ఈరోజు టీమ్ సంభవ ఫౌండేషన్ వారి సహకారం మరియు సిఎస్ఐటి సర్వీసెస్ నుంచి మాకు ఇంత మంచి బిల్డింగ్ మాకు ప్రొవైడ్ చేసినందుకు, కన్స్ట్రక్షన్ చేసి మాకు ఇచ్చినందుకు మా ప్రాజెక్టు తరపున, మా ఐసిడిఎస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీకు ఏమాత్రం అవకాశం ఉన్న మాకు మిగతా సెంటర్స్ కూడా ఇంకొక ఐదు ఉన్నాయి, ఇట్లా గుత్తికోయ హ్యాబిటేషన్స్లో ఉన్నవి. అవి సెంటర్స్ లేకుండా చాలా లోపల ఇంటీరియర్ ప్లేసెస్లో ఉన్నాయి. వాటికి కూడా మీ నుంచి సహాయ సహకారాలు మాకు అందిస్తారని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you, thank you so much.
పేరు హరీష్ కుమార్ అండి. మేమందరము హైదరాబాద్ నుండి వస్తున్నాము, కన్స్ట్రక్షన్ స్పెషాలిటీస్ కంపెనీ నుండి. సో ఈ అంగన్వాడీ కార్యక్రమంలో మేము కూడా పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఇంకా సంభవామి గ్రూప్ నుండి మేము కూడా ఒక భాగం అయ్యి ఈ అంగన్వాడీ స్కూల్కి అన్ని రకాలుగా ఉపయోగపడతాము. ఇక మీద ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు, లక్ష్మీప్రియ మేడం గారు చెప్పినట్టు, ఇక రాబోయే కా- కార్యక్రమాలకు ఎలాంటి ఉపయోగం ఉన్నా కూడా, స్కూల్కి ఏమి కావాలన్నా కూడా మేము కంపల్సరీ మా వంతు సహాయపడతామని చెప్తున్నాము. అండ్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి సంభవ గ్రూప్ నుండి మేము ఫౌండేషన్ వరకు ఆ, ప్రతి కార్యక్రమాలల్లో మేము కూడా పాల్గొని ఇది చేస్తున్నాము. ఇక మీద కూడా అలానే కంటిన్యూషన్ చేస్తామని చెప్తున్నాము.
నా పేరు పురుషోత్తమ్. నేను టీ- టీమ్ సంభవ వాలంటీర్ని. సో టీమ్ సంభవ అండ్ కన్స్ట్రక్షన్ స్పెషాలిటీస్ కొలాబరేషన్తో ఈరోజు ఈ అంగన్వాడీ ఆ, స్కూల్ భవనము ప్రారంభించడమైనది. Special thanks to Construction Specialities team. Three years నుంచి మమ్మల్ని నమ్మి అలాగే మాకు మంచి సపోర్ట్గా ఉన్నందుకు చాలా thanks. అట్లాగే రూప్లా నాయక్ గారు కూడా స్పెషల్ thanks. ఆయనే దగ్గరుండి day to date follow up చేస్తూ ఇంత మంచి బిల్డింగ్ పిల్లల కోసం కట్టించినందుకు thank you. అలాగే టీమ్ సంభవ ఫౌండర్ సద్గురు గారు మాకు ఈ ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ఆయన కూడా special thanks. Thank you all. Thank you volunteers కూడా.
నా పేరు నా పేరు భానో జ్యోతి. నేను ఇక్కడ గంగమ్మ కాలనీ అంగన్వాడీ టీచర్ని. నాకు ఇంత మంచి బిల్డింగ్ని ప్రొవైడ్ చేసినందుకు టీమ్ సంభవ సిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వారికి స్పెషల్ thanks చెప్తున్నాను. మా పిల్లలందరూ ఇక్కడ మంచిగా చదువుకొని పెద్ద స్కూల్కి వెళ్ళి మంచిగా జాబ్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు నాకు ఇంత హెల్ప్ చేసినందుకు.
నమస్కారం అండి. నా పేరు జలీల్ పాషా. మాది ఈ ప్రాంతంలో ఉన్న పక్క గ్రామమైన మైలారం. గతంలోనే టీం సంభవ అనేది అనేక సేవా కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతానికి వచ్చింది. గతంలో వాళ్ళు పంపినటువంటి ఆదివాసులకు, అడవి బిడ్డలకు అనేక సమస్యలు, బాధలతో ఇబ్బందులు పడుతున్న వారికి ఆ రోజు చలికాలాల్లో బ్యాంక్లెట్లు అంటే దుప్పట్లు, రగ్గులు పంపించి ఆ ప్రాంతం మా ప్రాంత అందరు అడవి బిడ్డలకు ప్రతి ఇంటికి పంపించారు. పంపించి ఆ ప్రాంతం ఉన్నటువంటి ఆ రోజులో ఉన్న చలి నుంచి వాళ్ళని రక్షించే ప్రయత్నం చేశారు. దాంట్లో మేము కూడా భాగస్వాములు అయినాం, వాళ్ళ వాళ్ళు ఇచ్చిన దుప్పట్లను పంపకం చేయడానికి. దాంట్లో భాగంగానే ఈరోజు అద్భుతమైన ఈ ప్రాంతంలో గవ మరియు సిఎస్ కన్స్ట్రక్షన్ వారి సారథ్యంలో వారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ బిల్డింగ్ను ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ప్రభుత్వాలు పాలకులు పేదలను, విద్యార్థులను, చదువులను మర్చిపోయినాయి, బలహీన వర్గాలను మర్చిపోయినాయి, పేదవారిని మర్చిపోయినాయి. స్వతంత్రం వచ్చిన డెబ్బై స్వతంత్ర సంవత్సరాల తర్వాత కూడా భారతదేశంలో పేదరికం ఉంది అనడానికి ఇది నిదర్శనం సార్. ఏ ఈ సొసైటీలో మనుషులు జీవించే హక్కు లేదా? పేదవారు పేదవారిని పుట్టి పేదవారినే బతికి పేదవారినే చచ్చిపోవాలనా? ఏ పేదవారి పిల్లలు చదువుకోకూడదా? పేదవారి పిల్లలకు చదువుకునే విద్యాలయాలు నిర్మాణం చేయకూడదా? ప్రభుత్వాలు మర్చిపోయినా మీరు టీం సంభవ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సిఎస్ కన్స్ట్రక్షన్ వారిని కలుపుకొని ఈ ప్రాంతంలో చిన్న బడి పిల్లలకు మంచి బడి నిర్మించి ఇచ్చినందుకు, అందమైన బడి నిర్మించి ఇచ్చినందుకు మా ప్రాంత గ్రామ ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఇలాంటి అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో చేసే శక్తిని, సంపదను దేవుడు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ సంపద ఇస్తేనే మీరు చేయగలుగుతారు. ఆ రోజు మహానుభావుడు చెప్పినట్టు సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడుపడబోయని. సొంత లాభం మనం కొంతే మానుకోగలుగుతాం, పూర్తిగా మానుకుంటే జీవించ జీవించడానికి కూడా పరిస్థితులు అనుకూలంగా లేవు. ఆ కొంత లాభం మా ప్రాంతానికి ఇవ్వండి. అనేక మంది ఇటు ఇంకా పోతే అనేక మంది ఆసి ఆదివాసి బిడ్డలు, ఇంకా పేదవారు, ఆకలితో అలమటించేవారు అనేక మంది ఉన్నారు. గౌరవనీయులు రూప్లా బ్రదర్ మాతో కలిసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం మేడం. అనేక మంది ఆకలితో అలమటించే వాళ్ళకు నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేస్తుంటాం. ఇంకా అనేక సమస్యలను మీ దాకా తీసుకొస్తాము. మేము చేయలేనటువంటి సమస్యలను, మా ద్వారా కాని సమస్యలను మీ దాకా తీసుకొస్తాం. దయచేసి అటువంటి సమస్యల పరిష్కారానికి టీం సంభవతో కలిసి మీరు సహకరిస్తే అనేక మంది మనసులలో మీరు దేవుడుగా, దేవతలుగా మిగిలిపోతారని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆకలైన ఒక అభాగ్యులకు సాయం చేస్తే వాడేమంటారంటే దేవుళ్ళలాగొచ్చి మమ్మల్ని ఆదుకున్నారయ్యా అంటారు. మీరు దేవుణ్ణి పూజించడం గొప్ప కాదు, ఇంకొకరి మనసులో దేవత స్థానాన్ని, దేవుడి స్థానాన్ని పొందడమే గొప్ప అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మీరు శక్తి వంచన లేకుండా అనేక కార్యక్రమాలు చేసే శక్తిని ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.